హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు? ఈరోజు అయితే నేను హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకైతే పట్టుకొచ్చేసాను. ఏంటంటే మీరు తమ్నైల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. మనమైతే రాగి ఇడ్లీని అయితే మనం ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో మీకైతే చెప్తాను. ఇదైతే మనం పలుకులు, పుట్నాలు, చట్నీ ఈ రెండింటిని కూడా ఈ వీడియోలో అయితే నేను ఫుల్గా అయితే చెప్పేస్తాను. సో ఇడ్లీలు కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా మీరైతే రాగులు అన్నది తీసుకోవాలి. ఇక్కడ నేను రాగులు ఒక కప్పు, అలాగే మినపప్పు కూడా ఒక కప్పు అయితే తీసుకొని గిన్నెలో అన్నది ఈ రెండింటిని మనం అయితే వేసేసుకుందాము. సో ఇదైతే మనం వేసేసుకున్న తర్వాత మనకి డస్ట్ అనేది ఉంటుంది కాబట్టి డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా పోవడానికి అయితే మనం ఒకసారి నీళ్ళు అన్నది వేసుకొని అయితే మనం కడిగేసుకుందాం ఫుల్గా. సో చూసారు కదా, ఇందులో డస్ట్ అంతా కూడా పోయింది కాబట్టి ఇప్పుడు మీరు ఫ్రెష్ వాటర్ వేసుకొని ఒక రాత్రి అంతా కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మీరు 2 కప్పులు ఇడ్లీ రవ్వను తీసుకొని ఇదైతే ఒక బౌల్లోనైతే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఇడ్లీ రవ్వ ఉంది కదా, దీన్ని అయితే మనం నీళ్లు వేసుకొని అయితే కడిగేసుకుందాము. సో ఇందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉన్నా కూడా మొత్తం పోతాయి కాబట్టి నీళ్లు వేసుకొని అయితే ఒకసారి కడిగేసుకున్న తర్వాత సో ఆ నీళ్ళు అన్నది రిమూవ్ చేసుకొని మళ్ళీ ఇప్పుడైతే ఫ్రెష్ నీళ్ళు అన్నది వేసుకొని ఒక 2 అవర్స్ అయితే దీన్ని నానబెట్టుకోవాలి. సో మనకైతే ఒక రాత్రి అంతా కూడా నానబెట్టుకున్నాం కాబట్టి దీన్ని అయితే మనం ఇప్పుడు మిక్సీలో అయితే వేసేసుకోవాలన్నమాట. సో ఇదంతా కూడా మనకైతే బాగా నానిపోయింది. ఈ మినప్పప్పు అలాగే రాగులు మొత్తం కూడా ఈ రెండింటిని కూడా మనమైతే ఇప్పుడు మిక్సీ అనేది పట్టేసుకోవాలి. నేను ఈ మిక్సీ అనేది చాలా చాలా సాఫ్ట్గా వచ్చేంత వరకు నేనైతే పట్టేశాను అనమాట. సో ఉండలేటి రాకుండా ముద్దు ముద్దుగా లేకుండా అయితే బాగా పట్టేశాను కదా. దీన్ని అయితే ఇప్పుడు మనమైతే ఒక పక్కన పెట్టుకొని 2 గంటల పాటు మనమైతే ఈ ఇడ్లీ రవ్వని నానబెట్టుకున్నాం కదా, అదంతా కూడా మనమైతే నీళ్ళు లేకుండా గట్టిగా అనేది మనమైతే పిండేసుకొని అయితే మొత్తం కూడా వేసుకోవాలి. సో చూసారు కదా, ఈ రెండింటిని మనమైతే ఇప్పుడు బాగా కలిసేటట్టుగా అయితే కలిపేసుకోవాలన్నమాట. సో ఈ రెండు కలిస్తేనే మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మీరు కలిసిన మిశ్రమాన్ని అంతా కూడా ఒక 6 అవర్స్ అయితే మీరైతే మూత పెట్టుకోండి. 6 అవర్స్ తర్వాత చూస్తే ఈ పిండి అంతా కూడా మనకైతే హైట్గా వచ్చి అయితే మనకైతే పులిసిందనమాట. సో ఈ విధంగా ఉంది కాబట్టి మనమైతే ఇప్పుడు ఒకసారి బాగా అయితే కలిపేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ పులిసిన పిండిలోకి మనమైతే కొద్దిగా రుచికి సరిపడా అంత ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఉప్పు వేసాం కాబట్టి ఒకసారి దీన్ని అయితే మనం బాగా కలిపేసుకుంటున్నాము. సో మనమైతే ఇడ్లీలు చేయడానికి మెయిన్గా ఇడ్లీ కుక్కర్ అయితే కావాలి. సో ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి అయితే మీరు కొద్దిగా నీళ్ళు అనేది వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని అయితే గ్యాస్ ఆన్ చేసుకొని అయితే మీరు ఈ నీళ్ళని అన్నది బాయిల్ చేయనివ్వండి. సో ఈలోపు మనమైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇడ్లీ కుక్కర్లోకి మనకైతే ఇడ్లీ ప్లేట్లు కూడా ఇస్తారు, దాన్ని అయితే కూడా మీరు మొత్తం కూడా తీసేసుకోవాలి. సో మనమైతే దీంట్లోకి నెయ్యి నూనె అన్నది మనమైతే రెండిట్లో ఏదో ఒకటి వేసుకోవాలి. సో ఇది వేయడం వల్ల మనకైతే ఇడ్లీలు అనేది అంటకుండా అనేది పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. సో ఇప్పుడైతే ఈ నెయ్యి అంతా కూడా మనమైతే అంతా కూడా ప్లేట్లకి అంతా రాసుకున్న తర్వాత ఈ రాగి పిండి ఉంటుంది కదా, అదైతే మీరు ఒక గంట వేస్తే సరిపోతుంది. సో ఇదే మనకైతే ఇడ్లీలు అన్నది అవుతాయి కాబట్టి కొద్ది కొద్దిగా మనమైతే వేసేసుకుంటున్నాము. సో ఈ విధంగా మనం అంతా కూడా ఫిల్ చేసేసుకుందాము. సో మనకి నచ్చినన్ని ఇడ్లీలు కూడా తయారు చేసుకోవచ్చు. సో ఎన్ని కావాలంటే అన్ని.
నేనైతే కింద ఒక ప్లేట్ అయితే వదిలేసి అయితే మీదంతా కూడా ఇడ్లీలు అన్నది పెట్టుకొని, సో మనకు ఒక స్క్రూ కూడా ఇస్తారు. ఆ స్క్రూ అన్నది టైట్ చేస్తేనే మనకు అంతా కూడా కుక్ అయ్యి మనం పైకి కూడా లిఫ్ట్ చేయగలము. సో ఈ నీళ్ళు అన్నది మనకైతే బాగా మరుగుతుంది. సో చూసారు కదా, పొగలు కూడా వస్తున్నాయి. ఈ ఇడ్లీ అన్నది మనం సేఫ్గా దీంట్లోకి అయితే పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాము. సో 7 నిమిషాలు అయితే దీన్ని కుక్ అయ్యేలోపు మనమైతే పలుకుల చట్నీ అయితే తయారు చేసుకుందాము. పలుకులు పుట్నాలు చట్నీలోకి పలుకులు, పుట్నాలు, ఎండుమిరపకాయలు తీసుకోవాలి. సో ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకొని ఎండుమిరపకాయలు అయితే మీరు ఒకసారి అయితే దీన్ని బాగా ఫ్రై చేసేయండి. సో చూసారు కదా, ఈ విధంగా మనం మొత్తం కూడా బాగా ఫ్రై చేసిన తర్వాత దీన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి. సో అదే నూనెలో ఉంటుంది కదా మనకు, ఆ కొద్ది నూనెలోనే మనం ఈ పలుకుల్ని కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ పలుకులు కూడా మనమైతే గోల్డెన్ కలర్లో వచ్చే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. సో ఈ పలుకులు అనేది మనకి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మీరైతే 2 స్పూన్లు నువ్వులు అయితే వేసేసుకోండి. సో నువ్వులు వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు మీరు దాన్ని మొత్తం కూడా బాగా కలిపేసుకోండి. సో ఈ ఎండుమిరపకాయలు, అలాగే పుట్నాలు, మనం ఇందాక ఫ్రై చేసుకున్న నువ్వులు, అలాగే పల్లీలు అవన్నీ కూడా మనమైతే ఇప్పుడు దీన్ని ఫైన్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ మిశ్రమం అంతా కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా ఎల్లుల్లిపాయలు, అలాగే రుచికి సరిపడంత ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాం కాబట్టి ఒకసారి దీన్ని అయితే నార్మల్గా తిప్పాను అనమాట. మిక్సీ అన్న నార్మల్గా తిప్పాను కాబట్టి దీంట్లోకి మీరు సరిపడా అంత నీళ్ళు అయితే వేసుకోవాలి. సో చట్నీకి సరిపడా అంత నీళ్ళు వేసుకున్న తర్వాత చట్నీ చూసారు కదా ఎంత మంచి కన్సిస్టెన్సీ వచ్చిందో, ముద్ద ముద్దగా వచ్చి అయితే చాలా బాగుంది. సో మనం చట్నీ చేసుకునే లోపు ఇడ్లీలు కూడా మనకైతే రెడీ అయిపోతాయి అనమాట. సో మనమైతే చట్నీ తయారు చేసుకున్నాం కాబట్టి ఈ చట్నీలోకి పోపు కూర వేసుకుందాం. ఇప్పుడు మీరు గ్యాస్ అనేది ఆన్ చేసుకొని పోపు గిన్నె అయితే పెట్టుకొని ఒక స్పూన్ నూనె అయితే వేసుకోవాలి. సో మీరైతే పోపు సామాన్లు వేసుకొని ఎల్లుమిరపకాయలు, జీలకర్రలు అవి అయితే కూడా ఆవాలు అవన్నీ కూడా వేసేసుకొని మీరైతే కలిపేసుకోండి నార్మల్గా. దీంట్లోకి మీరు టేస్ట్ కోసం అయితే కరివేపాకు కూడా ఒకసారి అయితే దీన్ని నార్మల్గా అయితే ఫ్రై చేయండి. ఇప్పుడు పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసేసుకుందాము. సో చూసారు కదా, పసుపు వేసుకొని అయితే ఒకసారి దీన్ని బాగా కలపండి. సో మన పోపు కూర రెడీ అయిపోయింది కాబట్టి గ్యాస్ ఆన్ చేసుకొని ఈ చట్నీలోకి అయితే మనం పోపు అన్నది వేసేసుకుందాము. ఇప్పుడు మన రాగి ఇడ్లీలు అన్నది చూద్దాము ఇది ఎంతవరకు వచ్చిందో. సో ఇప్పుడైతే మనం మూత తీసి చూస్తే ఒక ఇడ్లీ మీద టచ్ చేయగానే మనకి ఇడ్లీ అంతా కూడా అంటుకోకుండా రాలే కాబట్టి అయిపోయినట్టు. సో అందుకు గ్యాస్ అన్నది ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసిన ఈ వేడి వేడి ఇడ్లీని అంతా కూడా మనమైతే ఇప్పుడు మొత్తం కూడా ప్లేట్లోనైతే వేసేసుకుంటున్నాము. నేను చెప్పిన ఫ్రెండ్స్ మీకు ఫస్ట్లోనే మనకి ఇడ్లీలు అన్నీ కూడా కింద అంటకుండా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ రాగి ఇడ్లీలు అలాగే మనకి చాలా హెల్దీ హెల్దీ బ్రేక్ఫాస్ట్. సో మీరు అందరూ కూడా ఈ రాగి ఇడ్లీని అంతా తయారు చేయండి. నేనైతే ఇలాగ ఒక 4 ఇడ్లీలు అన్నది ప్లేట్లో అయితే వేసేసుకున్నాను. సో చాలా మంచి ప్రోటీన్స్ అయితే వస్తుందన్నమాట ఈ రాగి ఇడ్లీలు అన్నది తిన్నా. సో మంత్కి ఒక 2 to 3 times అయితే తినాలి. సో ఇప్పుడు మనం చట్నీ కూర అయితే వేసేసుకుంటున్నాము. సో దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రాగి ఇడ్లీలు మంచి కాంబినేషన్ అనే చట్నీలు. సో చూసారు కదా, ఇడ్లీలు అన్నీ కూడా చాలా సాఫ్ట్గా ఉండి అయితే చట్నీ కూడా బాగుంటుంది. సో మీ అందరికీ కూడా మా రాగి ఇడ్లీ పుట్నాలు పలుకుల చట్నీ మీ అందరికీ నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే అందరూ కూడా మా ఛానల్ని ఫుల్గా చూడండి. సో ఫుల్గా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లో కుకింగ్ దీనిలో కలుసుకుందాం. Bye bye.